పెహల్గామలో జరిగిన దాడికి నిరసనగా నెల్లూరు జిల్లా మైపాడులో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. పెహల్గామా దాడికి తామందరూ నిరసిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అందుకు సిద్ధంగా ఉన్నామని, మృతులకు సంఘీభావంగా ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టినట్టు స్థానికులు పేర్కొన్నారు.
ఏ దేశం అయితే మన భారతీయ పౌరులు, మన భారత సైన్యం సరైన
ఏదైతే కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో అమాయకులైన టూరిస్టుల మీద పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు కాల్పులు జరిపి 26 మందిని పొట్టన పెట్టుకున్నారో దానికి నిరసనగా మైపాడు గ్రామ ప్రజలు, ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామ యువత కొవ్వొత్తుల ర్యాలీ జరుపుతున్నాం. ఈరోజు పాకిస్తాను ఇండియాలో సౌకర్యాలు ఉపయోగించుకుంటా మన యొక్క కాశ్మీర్ నుంచి, సింధు నది నుంచి వాటర్ ఇస్తే వాళ్ళు బతుకుతా, వాళ్ళకి వైద్యం కావాలంటే ఇండియాకు వచ్చి వైద్యం చేయించుకుంటారు, వాళ్ళకి ఉన్నత విద్య కావాలంటే ఇండియాకు వచ్చి విద్యను అభ్యసిస్తారు. ఇన్ని విధాలుగా మనం సహాయపడుతుంటే ఈరోజు ఉగ్రవాదులను ప్రేరేపించి భారత్లోని అమాయకులైన పౌరుల్ని పొట్టన పెట్టుకునే దానికి ఏ కారణమైన పాకిస్తాన్ని తీవ్రమైన సైనిక చర్య చేపట్టవలసిందిగా భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. 140 కోట్ల మంది భారతీయులు ప్రధాని మోడీ వెంట ఉన్నాం. మీరు ఏ చర్య తీసుకున్నా భారతీయ పౌరులుగా మేము మీకు మద్దతుగా ఉంటాం. కాబట్టి మళ్ళా వాళ్ళ కలలో కూడా ఇండియా పౌరుల మీద ఉగ్రవాదాన్ని ప్రేరేపించి అమాయకులు పొట్టన పెట్టుకునే ఆలోచన కలలో కూడా రాకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రధాని మోడీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిరంతరం అక్కడ రాజకీయ పబ్బం గడుపుకునే దానికి పాకిస్తాన్లో నిరంతరం భారతీయ యువకుల మీద, భారతదేశం మీద వాళ్ళ యొక్క కక్షని ప్రేరేపిస్తూ వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. వాళ్ళని తదుపరి అటువంటి ఆలోచనలు రాకుండా భారత ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ, ఈ 140 కోట్ల మంది భారతీయులు ప్రధాని ఏకతాటిగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి వెంట నడుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ ర్యాలీ నిర్వహించడానికి కారణం గత 4 రోజుల క్రితం జరిగిన సంఘటన. ఏదైతే కాశ్మీర్ బార్డర్లో పెహల్గామ్ అనే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో నలుగురు ముష్కరులు వచ్చి ఎవరైతే టూరిస్టులు ఉన్నారో, ఎవరైతే ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్లు ఉన్నారో అక్కడ 27 మందిని అతి కిరాతకంగా కాల్చి చంపడం జరిగింది. అదేవిధంగా ఎదురుకాల్పుల్లో ఒక జవాను, మన దేశానికి రక్షణ కల్పించే జవాను కూడా వీరమరణం పొందడం జరిగింది. ఈ ర్యాలీ కారణం ఏంటంటే మన దేశం మీద ఇంకొకసారి ఇటువంటి ఉగ్రదాడి జరగాలంటే పాకిస్తాన్ భయపడాలి, పాకిస్తాన్ వెన్నులో వణుకు రావాలి. భారత ప్రభుత్వానికి భారతీయ పౌరులైనటువంటి మేము చెప్పేది ఏంటంటే ఉగ్రవాదాన్ని ప్రేరేపించే పాకిస్తాన్ని తుడిచిపెట్టే విధంగా మీ యొక్క చర్యలు ఉండాలి. ఏ ఉగ్రవాది మన దేశం మీద కన్నెత్తి చూడాలన్నా భయపడే విధంగా ఉండాలి. మన భారతీయులు లౌకికవాదం, మన భారతదేశం అనేది లౌకికవాద దేశం. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. 140 కోట్ల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి ఇది. 27 మంది మీద జరిగిన దాడి కాదు. 140 కోట్ల భారతీయుల సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి. మన కులం వేరు, మన ప్రాంతం వేరు, మన వర్గం వేరు, మన వర్ణం వేరు, మన తిండి వేరు, మన ఆచార వ్యవహారాలు వేరు, మన సంస్కృతి వేరు, మన సాంప్రదాయాలు వేరు. ప్రపంచంలో 245 దేశాలు ఉన్నాయి. ఏ దేశాల్లో లేనటువంటి ఐక్యత ఒక్క భారతదేశంలో మాత్రమే ఉంది. ఇటువంటి ఐక్యత కలిగిన భారతదేశాన్ని మీద దాడులు జరిగి మతపరమైన కులపరమైన విద్వేషాలు రెచ్చగొడుతుందంటే అది సాధ్యపడే విషయం కాదు. ఇది భారత ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటంటే ఇంకొకసారి ఉగ్రవాది చర్య ఇటువంటి జరగకుండా సంఘటనలు జరగకుండా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టే విధంగా మన భారతదేశం మీద కన్నెత్తి చూసే విధంగా ఉండకుండా చర్య తీసుకోవాలని, ఇటువంటి విషయాలు జరిగినప్పుడు మన సైన్యానికి భారతీయ పౌరులంతా మానసిక స్థైర్యం కలిగే విధంగా వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ.